పోణంగి హౌసింగ్ కాలనీలో ఈ ఆరు నెలల కాలంలో ఇళ్ల నిర్మాణంలో పురోగతి కనిపించిందని గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. ఇసుక కొరత ఉందని బాధితులు తెలిపారని, వారం రోజుల్లో ఇసుక అందిస్తామని మంత్రి కొలుసు పార్థసారథి హామీ ఇచ్చారు. కొంతమందికి విద్యుత్ కనెక్షన్ ఇవ్వాల్సి ఉందని ఆ శాఖ అధికారులతో కూడా మాట్లాడానని, ప్రతి ఇంటికి విద్యుత్ కనెక్షన్ ఇచ్చి మీటర్ పెట్టేలా చూస్తామని, ఇల్లు లేని ప్రతి ఒక్కరికి ఇల్లు ఇవ్వాలనే కృతనిశ్చయంతో చంద్రబాబు ఉన్నారని స్పష్టం చేశారు. కేంద్రం లక్షన్నర ఇస్తే గత ప్రభుత్వం కేవలం ముప్పై వేలు ఇచ్చిందని, దాంతో ఇళ్ల నిర్మాణం గత ప్రభుత్వంలో కుంటుపడిందని, వైసీపీ ప్రభుత్వం నిర్దాక్షిణ్యంగా టీడీపీ హయాంలో నిర్మించిన ఇళ్లకు డబ్బులు ఇవ్వలేదని అన్నారు. రెండు వేల పద్దెనిమిది వరకు పూర్తయిన ఇళ్లకు నలభై కోట్లు ఇచ్చేందుకు ప్రభుత్వం సుముఖంగా ఉందని, రానున్న రోజుల్లో పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు ఇవ్వనున్నట్లు తెలిపారు. మొన్నటి వరకు ముప్పై వేల రూపాయలు ఇచ్చిన డ్వాక్రా రుణాలను లక్ష రూపాయల వరకు ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నామని, అర్హత ఉన్న ప్రతి పేదవాడికి ఇల్లు ఇవ్వాలన్నది కూటమి ప్రభుత్వం లక్ష్యమని పేర్కొన్నారు.
ఎందుకు ఆపారు? మీరు ఆల్రెడీ ఆర్ఈసీ దగ్గర, పిఎఫ్సి దగ్గర లోన్లు తీసుకున్నారు కదా దీనికి, ఈ ప్రాజెక్ట్ కింద. ఆ? ఎ- ఎక్కడిచ్చారు? మీ దగ్గర ఉన్న గైడ్ లైన్స్ మీ దగ్గర అని చెప్పి ఉందా ఇన్ రిటర్న్? మరి పేపర్ లేకుండా మీరు ఎట్లా ఆపుతారు? ఇప్పుడు మీరు ఆల్రెడీ కాదండి, మీరు ఒక స్కీమ్ తయారు చేసి ఈ స్కీములు చెప్పి మీరు లోన్స్ కూడా డ్రా చేశారు. ఇప్పుడు మీరు సడన్గా తీసేస్తే రేపు లైన్స్ కూడా అయ్యి మేము మీరు డబ్బులు కట్టండి అంటే this not correct, this not correct. మీరు ఇమీడియట్గా మాకు ఈ ఇల్లు అన్నీ పూర్తి చేస్తున్నాం, సీఎం గారు ఇనాగ్రేషన్ కూడా చేయబోతున్నారు. ఒక లక్ష ఇల్లు కంపల్సరీగా మీరు కనెక్షన్స్ ఇవ్వాల్సిందే. అది స్కీమ్, అది కాంట్రాక్టర్ కాంట్రాక్ట్ కూడా ఇచ్చేశారు. అన్నిటికీ ఇంటికి మీటర్లు పెడతాను కూడా కాంట్రాక్ట్ కూడా ఇచ్చారు. ఆ, మరి ఇస్తున్నప్పుడు మరి ఎందుకు పెట్టరు? నో, మీరు ఇమీడియట్గా చేయాలి అది. ఎందుకంటే సీఎం గారు ఫిబ్రవరిలో లక్ష గృహాలు తాళం చేయమని చెప్పేసి ఆ ప్రోగ్రాం పెడుతున్నాం. వీళ్ళందరూ ఏంటంటే ఇల్లు కంప్లీట్ చేశారు, మీరు కరెంట్ ఇవ్వలేదని చెప్పేసి ఇళ్ళలోకి రావట్లా. వాళ్ళు అద్దె కట్టుకున్నారు అటు, ఇటు సైడ్ గవర్నమెంట్ ఇన్వెస్ట్మెంట్ వేస్ట్ అయిపోతుంది. ఇమీడియట్గా ఇమీడియట్గా కావాలి. నేను మా డిపార్ట్మెంట్ నుంచి కూడా రాపిస్తాను.
పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
యాభై ఐదు లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
ముప్పై ఆరు లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, ముప్పై ఆరు లక్షల విలువగల పన్నెండు వందల యాభై చదురపు అడుగుల టూ బీహెచ్కే అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్.
పదిహేడు మంది సభ్యులకు ఇరవై లక్షలు విలువగల ఓపెన్ ప్లాట్స్,
ముప్పై ఐదు లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు nine five zero five two double eight seven eight six.